అందరికీ నమస్కారం. జగనన్న పాలనలో అవ్వతాతలకు పెన్షన్ ఎలా అందింది, గత రెండు నెలలుగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకుందాం. మీ పేరేంటవ్వా?
నా పేరు జయమ్మండి, వలపర్ల జయమ్మ.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది మూడు వేలు వస్తున్నాయి.
ఎంత వస్తుంది పెన్షన్? ఎవరైనా తెచ్చిస్తున్నారా లేకపోతే
నాకు తెల్లారిపాటికి ఒక అమ్మాయి తెచ్చిచ్చింది మేము గారు వారంటీ మూడు వేలు వస్తుంది.
వాలంటీరా? మూడు వేలు వస్తుందా పెన్షన్? మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల ఎట్ట తీసుకున్నావు పెన్షన్?
మరి ఇప్పుడు పొయ్యి వెనక్కి తిరిగి వస్తున్నాయి బ్యాంకి అన్నారు. అంతకుముందు తిప్పలు పడ్డాం,
ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ అయితే వాలంటీర్ తెచ్చిస్తున్నారు.
తెచ్చిస్తున్నారు.
ఎక్కడ తెచ్చుకున్నావు? ఇంటికి వచ్చి ఇచ్చారా లేకపోతే
మూడో తారీఖు మేము బ్యాంక్ ఆడ పోయాం, పంచాయతీ ఆఫీస్ కాడికి
పంచాయతీ ఆఫీసు సచివాలయానికి పోయి తెచ్చుకున్నావు.
తెచ్చుకున్నాం.
అంతకుముందు కూడా సచివాలయానికి వెళ్ళేదానివా?
పోలా, మేము ఎప్పుడు పోలా.
ఎన్నో తారీఖు వచ్చేది?
అప్పుడు ఫస్ట్ తారీఖే వచ్చేది.
అది ఇంటికి తెచ్చి వాలంటీర్లు అయితే ఇచ్చేది పొద్దున్నే.
అవును అవును అవును, ఎనిమిది తొమ్మిదింటికి వచ్చేసేది, తెచ్చుకున్నాం.
మరి ఈ నెల మరి ఈ నెల ఒకటో తారీఖు వచ్చిందిగా.
ఇంకా ఇదిగా ఈ పుస్తకం తీసుకొచ్చాం. మరి లేక ఇప్పుడు బ్యాంకు కాడ
బ్యాంక్కి వెళ్ళాలంటే ఎంత దూరం పోవాలి?
నువ్వులో పోవాలిగా, వెళ్ళాల్సిందే.
ఊళ్ళోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాల్సిందేనా?
మరి నేను పాను, నేను మాదేమో ఒక్కడి నుంచి చాలా దూరం.
ఇంటి దగ్గరలో లేదుగా.
మరి రూపాయి కోసం నాకు పెట్టేవాళ్ళు లేరు, కొడుకు లేరు, ఏమి లేరు. మరి నాకు భుక్తి కావాలిగా, తెచ్చుకోవాలా తెచ్చుకోవాలా.
బయటికి వెళ్ళి ఆడికెళ్ళి అకౌంట్ కోసం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఈరోజు ఒకటో తారీఖు సెలవు కదా, మరి బ్యాంక్ లేదు, నీకు రాలేదా పెన్షను?
సెలవే రా రాలేదుగా. నాకు ఈ నాలుగు సంవత్సరాల్లో నాకు గ్యారెంటీగా పుష్పలంగా ఉంది.
అంతకుముందు ఇంటికి వచ్చేదా లేకపోతే
లేదు, మేము ఎట్టాను బజార్లో వరుసలో నుంచున్న వాళ్ళే. అప్పుడు తిప్పలు పడ్డాం,
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తిప్పలు ఉన్నాయా?
పళ్ళ తిప్పలు లేవు మాకు.
ఎవరు కోటేస్తావు మంచిదా?
నాకు ఉపయోగపడ్డానికి వేస్తానమ్మా నేను. అది
కాదు, నీకు ఇంటికి తెచ్చి ఇవ్వడం మంచిదా లేకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మంచిదా?
నేను లేవలేని దానికి ఇంటికి తెచ్చిస్తాను, మంచిది కదా అంటే నాకు ఉపయోగపడుతున్నాడు కదా, నాకు అది మేలు కదా. అది నాకు కావాలి.
సరే అమ్మా.
సరే, నమస్తే.
మీ పేరేంటమ్మా?
నా పేరు బండి ధనమ్మ.
బండిదానమ్మా. మీకు పెన్షన్ వస్తుందా? ఏం పెన్షన్ వస్తుంది?
వస్తుంది. మేము వికలాంగుల పెన్షన్
వికలాంగుల పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుందమ్మా?
మూడేళ్ళు ఇచ్చారు. ఇంటికి వచ్చి ఇస్తారు నాకు.
ఇంటికి వచ్చి ఎవరు ఇస్తున్నారు?
వాలంటరీ వచ్చింది.
వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. పోయిన నెల అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
ఈ నెలలోనేమో బ్యాంకులో వేస్తామమ్మా అని రానియలే.
బ్యాంక్ మీకు దగ్గరలో ఉందా? బయటకు ఊరేకి వెళ్ళాలా?
ఏమో ఊళ్ళోకి వెళ్ళాలి, తెచ్చుకోవాలి.
వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి. వాలంటీర్ ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
నాకు వాలంటీర్లు ఇప్పుడు ఇచ్చినప్పటికే నాకు బాగుంది.
వాలంటీర్లు వాలంటీర్లు వచ్చినప్పుడు ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు మీకు పెన్షన్?
వస్తా అన్నాడు ఖచ్చితంగా ఎనిమిది తొమ్మిదింటికల్లా ఇచ్చేసేవాళ్ళు.
ఒకటో. పోయిన నెల అక్కడికి వెళ్ళారు కదా, ఎన్నో తారీఖు నుంచి?
మూడో తారీఖు నాడు వెళ్ళారు.
మూడో తారీఖు వెళ్ళారు. మరి మూడో తారీఖు నుంచి వచ్చింది. అంతకుముందు అయితే ఒకటో తారీఖు వచ్చేది.
మూడో తారీఖు
జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఎలా వచ్చింది పెన్షన్?
అప్పుడు నేను నాకు లేదు పింఛని,
అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం బాగుంటుందా లేకపోతే వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుంటుందా?
నా కూడా అక్కడికి ఎక్కడికి వెళ్ళిద్దాం, ఎక్కడి తెచ్చుకోవటం మరి ఇస్తేనే తీసుకునేది. మరి
మరి నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ తర్వాత ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మంచి చేసే ప్రభుత్వమే రావాలనుకో,
మంచి చేసే ప్రభుత్వమే రావాలంటున్నారు. మరి అంతకుముందు అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మరి ఇలా వచ్చే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా లేకపోతే మళ్ళీ మీరు ఇబ్బందులు పడుతూ అక్కడికి వెళ్ళేది రావాలనుకుంటున్నారా?
నీతిగా నీతి న్యాయం కలిగిన ఇదే రావాలనుకుంటామమ్మా.
మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేదోళ్ళందరినీ మరింత పేదరికంలోకి తోసేయడానికి సర్వం సిద్ధం చేసేసుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. మీరు మూడు నిమిషాలు శ్రద్ధగా వింటే చంద్రబాబు గారు సూపర్ సిక్స్ ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత పేదరికంలోకి నెడుతుందో పోసుకొచ్చినట్టు చెప్పేస్తాను. బాబు గారు సూపర్ సిక్స్ అమలు చేయాలంటే మన రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి మించి లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అవసరం పడుతుంది. కానీ అది ఎలా తెస్తాడో తెలుసుకునే ముందు మనం ఆంధ్రప్రదేశ్ ఆదాయము మరియు దాన్ని ప్రభుత్వం ఎలా ఖర్చు చేస్తుందో ముందు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఒక సంవత్సరం ఆదాయం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఇప్పుడు వస్తున్న ఈ ఆదాయాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఖర్చు చేస్తుందో మనం తెలుసుకుందాం. ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం రాష్ట్ర ఆదాయం ఈరోజు క్లిష్టమైన సంక్షేమ పథకాలను అందించడానికి, పరిపాలన నిర్వహించడానికి లేదా సామాజికంగా మరియు ఆర్థికంగా బలోపేతం అవుతున్న సంఘాలకు మౌలిక సదుపాయాలను సృష్టించడానికి ఇప్పటికే ఖర్చు చేయబడుతుంది. మిగిలిన ఆ పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం రెండు వేల పంతొమ్మిదిలో TDP ఏపీకి వదిలిపెట్టిన అప్పులు తీర్చే దశగా వెళ్తుంది. అలాంటప్పుడు బాబు గారు చెప్తున్న సూపర్ సిక్స్ అమలు చేయడానికి ప్రతి సంవత్సరం అదనంగా అవసరమయ్యే లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు ఎలా పూరిస్తారు? అందరికీ తెలిసిన విషయమే, బాబు గారు ఎప్పటి నుండో ఓ పేదల విరోధి. సంక్షేమ పథకాలు తీసేయాలని ఎప్పటి నుండో చెప్తుంది ఈ బాబు గారే. బాబు గారిని సపోర్ట్ చేసే ఎల్లో మీడియా ఎప్పటి నుండో సంక్షేమ పథకాలపై విమర్శలు కూడా చేస్తూనే ఉన్నాయి, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అలాంటప్పుడు బాబు గారు సూపర్ సిక్స్ ని అమలు చేయడానికి అవసరమయ్యే ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అన్నింటికంటే ముందు పేదోళ్ళందరికీ లబ్ధి చేకూరుతున్న ఇరవై నాలుగు ముఖ్యమైన పథకాలని ఆపేస్తాడు. అవేంటంటే ముఖ్యంగా రైతులకి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా, ఇంకా సున్నా వడ్డీ రుణాలు, ఉచిత పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీ, మత్స్యకారులకు మత్స్యకార భరోసా, ఆడవారికైతే సున్నా వడ్డీ రుణాలు, వైఎస్ఆర్ చేయూత, సంపూర్ణ పోషణ, కాపు నేస్తం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేకూర్చే మన వైఎస్ఆర్.
పెన్షన్ ఎలా అందింది, గత రెండు నెలలుగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకుందాం. మీ పేరేంటవ్వా?
నా పేరు అవా జయమ్మండి, వలపర్ల జయమ్మ.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది, మూడు వేలు వస్తున్నాయి.
ఎంత వస్తుంది పెన్షన్? ఎవరైనా తెచ్చిస్తున్నారా లేకపోతే
నాకు తెల్లారిపాటికి ఒక అమ్మాయి తెచ్చిచ్చింది మేము గారు వారం మూడు వేలు వస్తుంది.
వాలంటీరా? మూడు వేలు వస్తుందా పెన్షన్? మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల ఎట్ట తీసుకున్నావు పెన్షన్?
మరి ఇప్పుడు పొయ్యి వెనక్కి తిరిగి వస్తున్నాయి బ్యాంకి అన్నారు. అంతకుముందు తిప్పలు పడ్డాం,
ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ అయితే వాలంటీర్ తెచ్చిస్తున్నారు.
తెచ్చిస్తున్నారు.
ఎక్కడ తెచ్చుకున్నావు? ఇంటికి వచ్చి ఇచ్చారా లేకపోతే
మూడో తారీఖు మేము బ్యాంక్ ఆడ పోయాం, పంచాయతీ ఆఫీస్ కాడికి
పంచాయతీ ఆఫీసు సచివాలయానికి పోయి తెచ్చుకున్నావు.
తెచ్చుకున్నాం.
అంతకుముందు కూడా సచివాలయానికి వెళ్ళేదానివా?
పోలా, మేము ఎప్పుడు పోలా.
ఎన్నో తారీఖు వచ్చేది?
అప్పుడు ఫస్ట్ తారీఖే వచ్చేది.
అది ఇంటికి తెచ్చి వాలంటీర్లు అయితే ఇచ్చేది పొద్దున్నే.
అవును అవును అవును, ఎనిమిది తొమ్మిదింటికి వచ్చేసేది, తెచ్చుకున్నాం.
మరి ఈ నెల మరి ఈ నెల ఒకటో తారీఖు వచ్చిందిగా.
ఇంకా ఇదిగా ఈ పుస్తకం తీసుకు మరి లేక ఇప్పుడు బ్యాంకు కాడ
బ్యాంక్కి వెళ్ళాలంటే ఎంత దూరం పోవాలి?
నువ్వులో పోవాలిగా, వెళ్ళాల్సిందే.
ఊళ్ళోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాల్సిందేనా?
మరి నేను పాను, నేను మాదేమో ఒక్కడి నుంచి చాలా దూరం.
ఇంటి దగ్గరలో లేదుగా.
మరి రూపాయి కోసం నాకు పెట్టేవాళ్ళు లేరు, కొడుకు లేరు, ఏమి లేరు. మరి నాకు భుక్తి కావాలిగా, తెచ్చుకోవాలా తెచ్చుకోవాలా.
బయటికి వెళ్ళి ఆడికెళ్ళి అకౌంట్ కోసం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఈరోజు ఒకటో తారీఖు సెలవు కదా, మరి బ్యాంక్ లేదు, నీకు రాలేదా పెన్షను?
సెలవే రా రాలేదుగా. నాకు ఈ నాలుగు సంవత్సరాల్లో నాకు గ్యారెంటీగా పుష్పలంగా ఉంది.
అంతకుముందు ఇంటికి వచ్చేదా లేకపోతే
లేదు మేము ఇట్టాను బజార్లో వరుసలో నుంచున్న వాళ్ళే, అప్పుడు తిప్పలు పడ్డాం.
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తిప్పలు ఉన్నాయా?
పళ్ళ తిప్పలు లేవు మాకు.
ఎవరు కోటేస్తావు మంచిదా?
నాకు ఉపయోగపడ్డ ఆయనకి వేస్తానమ్మా నేను. అది
కాదు, నీకు ఇంటికి తెచ్చి ఇవ్వడం మంచిదా లేకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మంచిదా?
నేను లేవలేని దానికి ఇంటికి తెచ్చిస్తాను, మంచిది కదా అంటే నాకు ఉపయోగపడుతున్నాడు కదా, నాకు అది మేలు కదా. అది నాకు కావాలి.
సరే అమ్మా.
సరే నమస్తే.
మీ పేరేంటమ్మా?
నా పేరు బండి ధనమ్మ.
బండిదానమ్మా. మీకు పెన్షన్ వస్తుందా? ఏం పెన్షన్ వస్తుంది?
వస్తుంది. మేము వికలాంగులు పెంచను.
వికలాంగుల పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుందమ్మా?
మూడేళ్ళు ఇచ్చారు. ఇంటికి వచ్చి ఇస్తారు నాకు.
ఇంటికి వచ్చి ఎవరు ఇస్తున్నారు?
వాలంటరీ వచ్చింది.
వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. పోయిన నెల అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
ఈ నెలలోనేమో బ్యాంకులో వేస్తామమ్మా నన్ను పా రానియలే.
బ్యాంక్ మీకు దగ్గరలో ఉందా, బయటకు ఊరేకి వెళ్ళాలా?
ఏమో ఊళ్ళోకి వెళ్ళాలి, తెచ్చుకోవాలి.
వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి. వాలంటీర్ ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
నాకు వాలంటీర్లు ఇప్పుడు ఇచ్చినప్పటికే నాకు బాగుంది.
వాలంటీర్లు వాలంటీర్లు వచ్చినప్పుడు ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు మీకు పెన్షన్?
వస్తా అన్నాడు ఖచ్చితంగా ఎనిమిది తొమ్మిదింటికల్లా ఇచ్చేసేవాడు.
ఒకటో. పోయిన నెల అక్కడికి వెళ్ళారు కదా, ఎన్నో తారీఖు నుంచి?
మూడో తారీఖు నాడు వెళ్ళారు.
మూడో తారీఖు వెళ్ళారు. మరి మూడో తారీఖు నుంచి వచ్చింది. అంతకుముందు అయితే ఒకటో తారీఖు వచ్చేది.
మూడో తారీఖు
జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఎలా వచ్చింది పెన్షన్?
అప్పుడు నేను నాకు లేదు పింఛని.
అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం బాగుంటుందా లేకపోతే వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుంటుందా?
నా బోర్డు అక్కడికి ఎక్కడికి వెళ్ళిద్దాం, ఎక్కడి తెచ్చుకోవటం మరి ఇస్తేనే తీసుకునేది. మరి
మరి నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ తర్వాత ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మంచి చేసే ప్రభుత్వమే రావాలనుకో.
మంచి చేసే ప్రభుత్వమే రావాలంటున్నారు. మరి అంతకుముందు అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మరి ఇలా వచ్చే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా లేకపోతే మళ్ళీ మీరు ఇబ్బందులు పడుతూ అక్కడికి వెళ్ళేది రావాలనుకుంటున్నారా?
నీతిగా నీతి న్యాయం కలిగిన ఇదే రావాలనుకుంటామమ్మా.
మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేదోళ్ళందరినీ మరింత పేదరికంలోకి తోసేయడానికి సర్వం సిద్ధం చేసేసుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. మీరు మూడు నిమిషాలు శ్రద్ధగా వింటే చంద్రబాబు గారు సూపర్ సిక్స్ ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత పేదరికంలోకి నెడుతుందో పోసుకొచ్చినట్టు చెప్పేస్తాను. బాబు గారు సూపర్ సిక్స్ అమలు చేయాలంటే మన రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి మించి లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అవసరం పడుతుంది. కానీ అది ఎలా తెస్తాడో తెలుసుకునే ముందు మనం ఆంధ్రప్రదేశ్ ఆదాయము మరియు దాన్ని ప్రభుత్వం ఎలా ఖర్చు చేస్తుందో ముందు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ఒక సంవత్సరం ఆదాయం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఇప్పుడు వస్తున్న ఈ ఆదాయాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఖర్చు చేస్తుందో మనం తెలుసుకుందాం. ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం రాష్ట్ర ఆదాయం ఈరోజు క్లిష్టమైన సంక్షేమ పథకాలను అందించడానికి, పరిపాలన నిర్వహించడానికి లేదా సామాజికంగా మరియు ఆర్థికంగా బలోపేతం అవుతున్న సంఘాలకు మౌలిక సదుపాయాలను సృష్టించడానికి ఇప్పటికే ఖర్చు చేయబడుతుంది. మిగిలిన ఆ పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం రెండు వేల పంతొమ్మిదిలో TDP ఏపీకి వదిలిపెట్టిన అప్పులు తీర్చే దశగా వెళ్తుంది. అలాంటప్పుడు బాబు గారు చెప్తున్న సూపర్ సిక్స్ అమలు చేయడానికి ప్రతి సంవత్సరం అదనంగా అవసరమయ్యే లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు ఎలా పూరిస్తారు? అందరికీ తెలిసిన విషయమే, బాబు గారు ఎప్పటి నుండో ఓ పేదల విరోధి. సంక్షేమ పథకాలు తీసేయాలని ఎప్పటి నుండో చెప్తుంది ఈ బాబు గారే. బాబు గారిని సపోర్ట్ చేసే ఎల్లో మీడియా ఎప్పటి నుండో సంక్షేమ పథకాలపై విమర్శలు కూడా చేస్తూనే ఉన్నాయి, మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అలాంటప్పుడు బాబు గారు సూపర్ సిక్స్ ని అమలు చేయడానికి అవసరమయ్యే ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అన్నింటికంటే ముందు పేదోళ్ళందరికీ లబ్ధి చేకూరుతున్న ఇరవై నాలుగు ముఖ్యమైన పథకాలని ఆపేస్తాడు. అవేంటంటే ముఖ్యంగా రైతులకి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా, ఇంకా సున్నా వడ్డీ రుణాలు, ఉచిత పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీ, మత్స్యకారులకు మత్స్యకార భరోసా, ఆడవారికైతే సున్నా వడ్డీ రుణాలు, వైఎస్ఆర్ చేయూత, సంపూర్ణ పోషణ, కాపు నేస్తం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు